కాకు యొక్క పెదవి యొక్క అభిమానాన్ని అంతేకాకుండా జిల్లా పేదగా యొక్క అభిమానాన్ని ఒంగోలు జిల్లా యొక్క పెదవి అభిమానాన్ని చూడండి మన పీతమ్మ నేత పెద్దగా ప్రండి

అందరు కూడా దిగ్భాంతి చెందారు ఒక మంచి వ్యక్తి ఒక మంచి నాయకుడు చాలామంది కూడా ఎందుకంటే మన నె జిల్లాకి అదేవిధంగా ప్రకాశం డిస్టిక్కి కూడా మొదటి నుంచి కూడా తాగునీటికి ఇబ్బంది కాకుండా ఎక్కడో మాగుమోగ గ్రామానికి సైతం మంచి నీటిని అందించింది ఎవరు అంటే వెటకంతా చెప్పేది మాగుంట కుటుంబం అని చెప్తారు దానికి ముఖ్య కారణం మాగుంట గారు గతంలో ఎంపీగా పనిచేశారు ఆయన అదేవిధంగా ఆయన సత్యమణి కానీ మాగుంట మాగతక్క అదేవిధంగా ఇప్పటి ఎంపీగా అయినా మాగుంట శ్రీనివాస అని గారు అని చెప్తారు అటువంటి మంచి కృతము అంతేకాకుండా కావలి విషయానికి వస్తే మాగుంట గుంట చేసిన మంచి పనులు ఎన్నో ఉన్నాయి నేను రాజకీయాలు పెద్దనప్పుడు అక్క నాకు ఎప్పుడు కూడా సజెషన్స్ ఇస్తూ ఉండేది ప్రజలు మంచి పేరు తెచ్చుకోవాలి మనకు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి అని చెప్పి ఎన్నోసార్లు నాకు సజెషన్స్ ఇచ్చేది అక్క అడుగుదాడలో మేము ఎప్పుడు కూడా నడుస్తూ ఉంటాం అదేవిధంగా మన సద్దు యానాదేడిగా ఆసియా కూడా కొనసాగించాలని చెప్పేది అదేవిధంగా అది కూడా కొనసాగిస్తుంది కావని చేసుకో అభివృద్ధికి మేము ఈరోజు కృషి చేసామంటే దాని వెనక అక్కగా ఈ సైషన్స్ ఎన్నో ఉన్నాయని కూడా తెలియజేస్తాం అక్క కావలిని చేసుకోవడానికి అయిన తర్వాత ముఖ్యంగా సర్మోస్టోవేజ్ ట్యాంక్ మన కావడికి మంచిని పెట్టేదానికి ఏ విధంగా కృషి చేస్తారు దానికి సంబంధించిన ఫండ్స్ ఏ విధంగా తీసుకొచ్చారు అదేవిధంగా గంగారావు నాగర్ అంటే తుఫానా గారు గంగారావు ఆ ప్రాంతం ఒక గోర్డు కాక పెద్దంత కూడా ఇబ్బంది పడుతూ ఉంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా దానికి సంబంధించి అప్పట్లో పది కోట్లు తొమ్మిది కోట్లు ఫండ్స్ తీసుకొచ్చి అక్కడ ఉన్న గోర్డు కూడా ఆ దొంగగా ఉన్న రోడ్డు అని కూడా వేయించడం డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేయడం ప్రధాన కారణం ఆగుంట పవతక్క గారు అదేవిధంగా ఈరోజు కావలి ట్రంక్ కావల్ ట్రంక్ ఈరోజు దాన్ని డబ్బు ఒడ్గా చేసేదానికి ఆనాడు రాజశేఖర్ కావద్ద దానికి సంబంధించిన ఫండ్స్ కూడా తెలుసుకొచ్చి ఆ రోడ్డుని వేయించడం కూడా నిజంగా తన ఈ రోజు ఈరోజు దానివల్ల ఎంతోమంది వ్యాపారస్తులు కూడా ఆమె ఏ విధంగా ఆరాధిస్తాలో మనం చూస్తాం ప్రత్యక్షంగా అంతేకాకుండా పేదవికి హౌసెస్ వివ స్థలాలు దాంట్లో కూడా దాదాపు ఆరు వేల స్థలాలు ఎందుకమ్ ఒక ఆగు మాకుంటే బాగా తక్కువ అధ్వర్యంగా ఇక్కడ ఉన్న మా కౌన్సిల్స్ హౌస్ చాలా మంది కూడా ఆమెతో పాటు కలిసి పనిచేసే వాంతా కూడా కలిసి ఆనాడు ఆవిగా ఇస్తారు ఇచ్చిన దాంట్లో ప్రముఖ పాత్ర అక్క పోషించిందని చెప్తా ఉన్నాం ఎవరైతే మాగుంట సుబ్బరాముయుడు కానీ ఆనాడు కాకూడదు ఆయన దానికి కారణమయ్యాడు అటువంటి వ్యక్తి మీద కూడా జాగి చూపి అతనికి క్షమాపిచ్చ పెట్టిన దాంట్లో మాగుంట పార్వతక్క ప్రముఖ పాత్ర పోషించిందంటే నిజంగా అది ఎవరు చేయని పని కానీ అక్క చేసిందంటే నిజంగా గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి అటువంటి మంచి నేత ఆమె రాజకీయాల్లో లేకపోయినా కూడా కావగ మీద ఆమెకు ఎటువంటి అభిమానం ఉందో మనం చూస్తూ ఉంటాం ఎప్పుడు కూడా కావుకి అన్నీ ఉన్నా కాకపోయినా వచ్చి కలిసి ఇక్కడ పోగా అంటే ఆయనతో కలిసి పనిచేసిన కౌన్సిల్స్ కావచ్చు మున్సిపల్ చైర్పర్సన్స్ కావచ్చు అందరూ కూడా ఇక్కడికి వచ్చి కలవటం అదేవిధంగా మా ఇంటికి చాలా సార్లు రావటం ఇవన్నీ కూడా మేము అటుముట్టు ఆ జ్ఞాపకాలు మర్చిపోలేక అని కూడా తెలియజేస్తాం అటువంటి గొప్ప నాయకుడికి గారికి మేము ఈరోజు బాగా కనిపిస్తున్నాం